ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ దివాలా అంటూ నేషనల్ మీడియాలో వార్తలు. తెలంగాణ ప్రభుత్వం దివాలా తీసిందా అంటూ నేషనల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్సలు బాగాలేదు, ఉద్యోగులకు జీతాలు డిఏ చెల్లించడం కష్టం అవుతుంది అని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా అంగీకరించారంటూ వీడియో ప్లే అవుతున్నాయి. రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఉచిత బస్సు వంటి స్కీములు ఉద్యోగులకు జీతాలు పోగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్కు ఐదు వందల కోట్లైనా లేవని సీఎం చెప్పడం తెలిసిందే. సో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల అసెంబ్లీలో ఉద్యోగులకు సంబంధించి జీతాలు, అలాగే వారికి చెల్లించాల్సినటువంటి డిఏపిఆర్సీలకు సంబంధించి వారు ఈ విధమైనటువంటి కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా దుమారాన్ని రేపుతున్నాయి. సో ఇది నేషనల్ మీడియా వరకు వెళ్ళిందంటూ మనకైతే దినపత్రిక రావడం జరిగింది.